మహాశివరాత్రి నాడు జలభిషేకం చేసే సమయం, రుద్రాభిషేకం చేయడం వల్ల కలిగే ప్రయోజనాలు తెలుసుకోండి. మరి వీడియో చూసే ముందు ఓం నమఃశివాయ అని కామెంట్ చేయండి. రుద్రాభిషేకం చేయడం వల్ల భగవంతుడు శివుడు ప్రసన్నమవుతాడని చెబుతారు. అన్ని గ్రహాల వల్ల వచ్చే సమస్యలు నశిస్తాయని నమ్ముతారు. మహాశివరాత్రి నాడు జలభిషేకం చేసే సమయం. ఈసారి మహాశివరాత్రి పండుగ 26 ఫిబ్రవరి బుధవారం నాడు వచ్చింది. చతుర్దశి తిథి 26 ఫిబ్రవరి ఉదయం 11:08 నుండి 27 ఫిబ్రవరి ఉదయం 8:54 వరకు ఉంటుంది. ఈ రోజు జలధార, క్షీరాభిషేకం, రుద్రాభిషేకం పూజలు చేయడం అందరికీ అత్యంత శుభప్రదం, మంగళకరం అవుతుంది. శివుడికి రుద్రాభిషేకం చేయడం వల్ల ప్రసన్నమవుతాడని చెబుతారు. రుద్రాభిషేకం చేయడం వల్ల అన్ని గ్రహాల వల్ల వచ్చే సమస్యలు ముందుగానే నశిస్తాయి. గ్రహాల వల్ల పెద్ద విపత్తులు ఎదురై బయటపడలేకపోతున్నట్లయితే మహాశివరాత్రి నాడు రుద్రాభిషేకం చేయాలనుకునే వారు పండితుడిని సంప్రదించి ఆ ప్రకారం అనుసరించవచ్చు. రుద్రాభిషేకం చేసి మీ కోరికలను నెరవేర్చుకోవచ్చు. రుద్రాభిషేకం చేయడం వలన కలిగే లాభాలు. రుద్రాభిషేకం చేయడం చాలా మంచిది. శివరాత్రి నాడు రుద్రాభిషేకం చేసుకోవచ్చు. రుద్రాభిషేకంతో అనేక లాభాలను పొందవచ్చు. రుద్రాభిషేకం ప్రధాన ఉద్దేశం ఆత్మను శుద్ధి చేయడం. రుద్రాభిషేకం చేస్తే అన్ని దోషాల నుంచి బయటపడవచ్చు. రుద్రాభిషేకం చేయడం వలన సానుకూల శక్తిని పొందడానికి అవుతుంది. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. రుద్రాభిషేకం చేయడం వలన శ్రేయస్సు, ఆనందం కలుగుతాయి. ప్రమాదాల అవకాశాలని నివారించడానికి రుద్రాభిషేకం సహాయపడుతుంది. శారీరకంగా, మానసికంగా ఇబ్బందులు రావు. రుద్రాభిషేకం చేస్తే విజయ అవకాశాలు పెరుగుతాయి. హిందువులు రుద్రాభిషేకం చేసి పాపాలను, ప్రతికూలతను వదిలించుకుంటారు. శివుని అనుగ్రహాన్ని పొందుతారు. మహాశివరాత్రి నాడు జలాభిషేకం ఎప్పుడు చేయవచ్చు? 26 ఫిబ్రవరి ఉదయం 11:03 నుండి రాత్రి 10:17 వరకు భద్రా ఉంటుంది. సనాతన ధర్మశాస్త్రాల ప్రకారం భద్రా సమయంలో కొన్ని పనులు నిషేధించబడ్డాయి. కానీ శివుని పూజకు భద్రా అడ్డంకి కాదు. ఈ రోజు జలాభిషేకానికి సమయం 26 ఫిబ్రవరి ఉదయం 11:08 నుండి శ్రవణ నక్షత్రంతో ప్రారంభం అవుతుంది. ఆ తర్వాత సాయంత్రం 5:23 నుండి ధనిష్ట నక్షత్రంలో కొనసాగి 27 ఫిబ్రవరి ఉదయం 8:54 వరకు ఉంటుంది. మహాశివరాత్రి నాడు ఉదయం 11:08 నుండి శత్రునాశక పరిఘ యోగం, శుభ చౌగడియాలో జలధార చేయవచ్చు. ధర్మ గ్రంథాల ప్రకారం ఈ రోజు ప్రదోషకాలంలో కూడా భగవంతుడు శివుని పూజ చేయాలని చెబుతారు.